సంగారెడ్డిలో జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో మహిళలతో కలిసి బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి.
గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే తెలంగాణ సంగారెడ్డి జిల్లా బతుకమ్మ సంబరాల కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. ఈరోజు జిల్లా కింద మన సంగారెడ్డి జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ డిఆర్డిఓ గారు మన బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. వివిధ మండలం వచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులు, సిబ్బంది, జిల్లా మహిళా సమాఖ్య, మండల మహిళా సమాఖ్య, గ్రామ సమాఖ్య, చిన్న సంఘం అందరూ కూడా ఈ సంబరాల్లో పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయం చేస్తున్నారు. తెలంగాణ సంబరాల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు.
సమాఖ్య సభ్యురాలు, ఓబీలు, డిఆర్డిఓ, డిపిఎంస్, ఏపీఎంస్ అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరియు అందరికి కూడా బతుకమ్మ పండుగ సందర్భాన మరియు దసరా పండుగ సందర్భాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి దీని కింద ఆల్రెడీ మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అని ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏఏపిసి కమిటీస్ ఫామ్ చేసుకున్నాము. పాఠశాలల్లో జరగబోయే రిపేర్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్, శానిటేషను అంతా కూడా ఈ కమిటీ సభ్యులకే అప్పగించడం జరిగింది. సో ఈ కమిటీలో ఎవరైతే ఆ స్కూల్లో ఉన్న పిల్లల యొక్క తల్లులు ఉంటారో వారే, మరియు ఆ గ్రామంలో ఉన్న వివో సభ్యురాలు, వీళ్ళందరూ కూడా మెంబర్స్గా ఉంటారు. మరి ఈ కమిటీ ద్వారా ఆల్రెడీ మనము 20 కోట్ల పైచిలుకు రిపేర్ వర్క్స్ అన్నీ కూడా మన జిల్లాలో చేయించాము. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని ఆ పాఠశాలను ఇంకా కూడా మంచిగా చేయాలనే ఉద్దేశంతో, ఉత్సాహంతో ఈ పనులన్నీ కూడా చాలా చక్కగా చేపట్టారు. వాళ్ళందరికీ కూడా అండ్ ఇక్కడ ఉన్న అందరికీ కూడా దాని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దాంతోపాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి రిపేర్ వర్క్సే కాకుండా పాఠశాల నిర్వహణ, మెయింటెనెన్సు, శానిటేషను వీటికి సంబంధించి కూడా మనము గ్రాంట్ అన్నది అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి అందిస్తున్నాము. సో కమిటీ సభ్యురాళ్ళే ఈ పాఠశాల యొక్క శానిటేషను నిర్వహణ అంతా కూడా, మిడ్ డే మీల్ స్కీము నిర్వహణ అంతా కూడా వారే చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వారిని ఎంపవర్ చేయడం కూడా జరిగింది. సో దీంతో పాటు మహిళా శక్తి కార్యక్రమం కింద ఆదాయం పెంపొందించే యూనిట్లు ఎస్టాబ్లిష్ చేసే విధంగా బ్యాంక్ లింకేజు వంటివి అన్నీ కూడా మనం కార్యక్రమాలు చేపడుతున్నాము. దీని కింద canteens, mobile fish retail units, ఇంకా కూడా milch animals, poultry units, food processing units, custom hiring centres, ఇటువంటివి ఎన్నో యూనిట్స్. ఇవే కాకుండా మీరు మీ గ్రామంలో కానీ మీ మండలంలో కానీ ఏదైనా ఒక అవకాశం ఉంది, ఒక యూనిట్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది, ఆ మండలంలో ఏదన్నా ప్రజలకు ఒక అవసరం ఉంది, సో అది మీరు తీర్చిదిద్దగలిగే ఒక ఏదన్నా మీకు కూడా ఆదాయం వచ్చేటట్లు ఏదన్నా యూనిట్ మీరు పెట్టుకోగలిగితే మాత్రం తప్పకుండా దానికి మేము సహాయం అందిస్తాము. సో అటువంటి ఏమైనా వినూత్నమైన ఆలోచనలు ఉంటే తప్పకుండా మా ముందుకు తీసుకురావాలి. వాటికి కావాల్సినంత సహాయం మొత్తం కూడా చాలా స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టి కూడా ఆ సహాయం అందించడానికి మేము రెడీగా ఉన్నాము. కొన్ని చోట్ల డ్రైవింగ్ కూడా మనము నేర్పించడానికి మహిళలకు
ఎత్తుకొని ఆ విధంగా బతుకమ్మ సంబరాలని మన జిల్లాలోని గ్రామ సంఘాలు, మండల సమైక్యలు, జిల్లా సమైక్యలో కూడా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!